ఐలాండ్లో నిర్మించబోతున్నాం.
Warangal నగరంలో పలువురు విద్యార్థి సంఘాలు రెచ్చిపోతున్నారు. డబ్బులు అడుగుతూ పాఠశాల యాజమాన్యులను ఇబ్బందులు పెడుతున్నారు. ఏకంగా ఈరోజు ఓ విద్యార్థి సంఘాల నాయకులు Hanumakonda లో స్మైలీ డీజీ పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాస్ పై దాడి చేశారు. చందాలు ఇవ్వాలంటూ ఒత్తిడి తీసుకువచ్చారు. చందాలు ఇవ్వకపోతే బెదిరింపులకు గురి చేస్తూ దానికి పాల్పడ్డారు. కరస్పాండెంట్ శ్రీనివాస్ కు గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. విద్యార్థి సంఘాల భౌతిక దాడిని నిరసిస్తూ రేపు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా పాఠశాల యాజమాన్యులు బంద్కు పిలుపునిచ్చారు.
అవునే,
నేను ఎవరో తెలియదా?
ఇక్కడ
నాకు ఫస్ట్ అడుగు నీకు పోలీసు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి.
చేయండి మేడం.
నువ్వు ఎట్ట మాట్లాడవో చెప్తా నేను.
ఓకే, రమ్మనండి.
నీలాంటి వాళ్ళని జైల్లో పెట్టించిన వాళ్ళని నేను, నీలాంటి విద్యార్థి సంఘాలను నడిపించిన నేను.
మంచి పని అది, అది మంచి పని. మీరు మాటలు జారకండి, ఓకేనా? మాటలు జారకండి.
ఏం మాట్లాడితే నీకు ఉన్నదే సార్.
విన్నావా? మీరు చేస్తే అది పోతుంది.
ఎవరు బయటికి పోమంటే అంటున్నా నేను.
మీరు ఆగు, మీరు ఆగు, నువ్వు ఆగు, మీరు ఆగు, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీ ఆగ మీరు ఆగండి.
బయటికి పోవాలి నువ్వు ఫస్ట్ ఫస్ట్ బయటికి పోండి. మీరు ఎప్పుడైతే సార్ ఉన్నప్పుడు రావాలి, మీరు మేడం సార్ రావాలి.
మీ ప్రిన్సిపాల్తో మేడంతో కూడా మాట్లాడినాము, ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్తోనే మాట్లాడినాము, ప్రిన్సిపాల్ కలిపి అంటున్నాము, ఓకేనా?
వచ్చినప్పుడు పిలుస్తాం పోండి, నెంబర్ తీసుకొని పోండి. ఎందుకు మాట్లాడాలి?
మీరు ఆగండి.
డబ్బులు లేవు మా దగ్గర, ఇప్పటికే కష్టాలు ఉంటాం మేము.
ఎవరు
ఎందుకు ఇవ్వాలి నీకు?
ఉండండి, ఉండండి, విశేషం మూసుకోండి. ఎవరంటారు మిమ్మల్ని? ఎవరంటారు?
నువ్వెవడే ఆ ఇన్స్టిట్యూషన్ పోయేవాడికి?
మరి నువ్వేం మాట్లాడుతున్నావే? డబ్బులు లేవు, అప్పులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడతావు.
నువ్వెవడి? నువ్వెవడు? నువ్వు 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 అసలు నీకు పర్మిషన్ ఏది?
నాకెందుకు మీకు అప్పులు ఉంటాయి? నాకే
అసలు నువ్వెవడివి? నువ్వు ఆడా నేను ఎవరో తెలుసు. అవునే, నేను ఎవరో తెలియదా? నెంబర్ తీసుకొని పోండి.
ప్రిన్సిపాల్తోనే మాట్లాడినాము, ప్రిన్సిపాల్ కలిపి అంటున్నాము, ఓకేనా?
ఎందుకు మాట్లాడాలి?
మీరు ఆగండి.
డబ్బులు లేవు మా దగ్గర, ఇప్పటికే కష్టాలు ఉంటాం మేము.